మేము మాతో అందరూ వచ్చి 12 గంటలకే వచ్చి ఈడ పట్టుకుంటే దోమలు కుడుతున్నాయి. ఏ లంగా వాడు ఇంకా ఇప్పుడు దాకా రైతులకు ఇబ్బంది పెడతాడు వాడు. ఇంకా రైతులకు ఇబ్బంది పెడతలేడు అంటాడ.
అంటుండు.
చెప్పు తీసుకోలేము అని. ఈ రాళ్ళు చూడు, చెప్పులు చూడు, కూడు లేదు, అన్నం లేదు, పాలు లేదు, ఇజ్జతేదా వానికి ఇంకా చెప్తానికి. ఇంకా కాంగ్రెస్ పార్టీ పెట్టిండా వాడు? అందరు మేము గుద్దరేగా చేసినాము వానికి ఓటు. ఏం మాట్లాడుతున్నాయి ఇంకా వాడు? ఇంకా సిగ్గు లేదు, శరం లేదు వానికి.
ఇదే 2 ఇంటికి వచ్చిన చెమటలు చూడు. అసలు దేవుడు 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 ఇప్పుడు గుర్తొస్తాడు దేవుడు.
దేవుడు ఎవరు?
కేసీఆర్. కేసీఆర్ లేకనే కాదు, ఇప్పుడే ఎప్పుడైనా నిలబడ ఇట్లా బా ఘోరంగా ఇది పరిస్థితి మాత్రం.
పోయినసారి ఎప్పుడు ఇబ్బంది పడలేదు మీరు పోయిన గవర్నమెంట్.
ఎప్పుడు అసలు ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం ఎప్పుడు చూడలే ఇలా.
మరి ప్రజాపాలన జరుగుతుంది అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా.
ప్రజాపాలన దొంగ పాలన, ప్రజాపాలన తొక్కలేదు. ఏదైనా ఇదా పరిస్థితి ప్రజాపాలన? ఇంత ఇబ్బంది రైతులు చూడు, అంత జనాలు ఇప్పుడు నైట్ 1 ఇంటికి వచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రజాపాలన లేదు, తొక్కపాలన లేదు, ప్రజాపాలన ఇంకా.
ఓకే.
అప్పుడు లేడా? అప్పుడు మోడీ లేడా? అప్పుడు లేడా?
కేసీఆర్ మోడీ ఉన్నప్పుడు కేసీఆర్ ఎట్లా తెచ్చిండు? ఊరే బత్లా ఎట్లా తెచ్చిండు?
అట్లా అట్టే తేవాలి, అట్టే తేవాలి.
ఇప్పుడు
మోడీ ఎప్పుడు తెచ్చి చనిపోయినా
మోడీ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నాడు 10 సంవత్సరాలు, అప్పుడు ఇబ్బంది పడ్డదా?
అంటే పైన కేసీఆర్ ఉన్నప్పుడు పైన మోడే ఉండే.
ఉండే లేడా?
అప్పుడు ఎట్లా తెచ్చిండు కేసీఆర్? మొనగాడు ఎప్పుడు?
లేడా?
ఇప్పుడా రైతులకు రాజు చేస్తాడు కేసీఆర్, ఇప్పుడు గుర్తొస్తాడు.
ఎప్పుడు అయితే
ఎవరైతే కానీ రైతులకు సాల్వ్ చేయాలి,
రైతులకు రాజు చేస్తాడు,
లేడు
చేస్తలేరు వీళ్ళు.
చేతగాడలేదు.
అన్ని ప్రభుత్వాలు
చేతకాక నువ్వు తెచ్చేసావు.
ఇప్పుడు నువ్వు దమ్ము లేదు.
కాదు కానీ రైతులకు సాల్వ్ చేస్తలేరు.
ఇప్పుడు రైతుకి రేవంత్ రెడ్డి అంటుండు రైతుకి
ఎవరైతే కానీ చేస్తలేరు.
పంటలు మొత్తం ఎండిపోతా సార్. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పంటలు వేసుకుని ఇప్పుడు ఏం లాభం?
నెల నెల రోజులు
నెల రోజులే రోజు మా కోసం కాదు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎదురు చూస్తున్నాం రోజు.
వాళ్ళకి వీళ్ళు కాదు వాళ్ళు కాదు, రైతులకు ఇబ్బంది పెడతారు వీళ్ళు.
మరి
సినిమా టికెట్ల కోసం నిలబడతారు కానీ
ఈ డీలర్లు కూడా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తారు.
ఇక్కడ ఇస్తారు కానీ ఇక్కడ ఇస్తలేరు.
సినిమా టికెట్ల కోసం నిలబడతారు కానీ కనీసం యూరియా కోసం 8 గంటలు ఓపిక పట్టలేరా అని అంటుండు రేవంత్ రెడ్డి.
ఆయన ఏం చెప్పాలి ఆయనకు? ఆయన వచ్చి నిలబడి మరి చెప్పు. ఇక్కడ వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి నిలబడి మన ఇల్లు ఒరే పోతాం లైన్ నిలబడి తీసుకోమను మా కోసం. ఆయన దేవుడు ఆయన. రేవంత్ రెడ్డి వచ్చి నిలబడి మనం, ఆయన ఏందో తెలుస్తుంది. మాటలు కాదు, ఆయన మొత్తం మాటలు చేతులతో ఏం లేదు.
రేవంత్ రెడ్డి
రేవంత్ మొత్తం మాటలే, చేతులు లేదు, ఏం లేదు,
అంటే ఈ ఒక్క విషయంలో కాకుండా వేరే విషయంలో ఏం పనులు చేస్తలేడా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. మొత్తం ఉతికతలే
రైతు బాగా చేయకుంటే నువ్వు ఉండేందుకు? రైతు బాగా చేయకుంటే ఉండేందుకు నువ్వు? రైతు అంతా చూడు, జనాలు చూడు బాగానే ఎందుకు వచ్చిర్రు?
రైతులందరూ బాగానే ఉన్నారు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఎందుకు వచ్చిర్రు రైతు? చెప్పండి, ఎందుకు వచ్చిర్రు రైతు?
సార్. మా
ఎందుకు వచ్చిండు వీడికి? రైతు బాగానే ఉన్నాడు, రైతు ఎందుకు వచ్చిండట? 2000 ఆపి 2000 జనాలు ఉన్నారు ఇప్పుడు, 2000 జనాలు ఇప్పుడు లెక్క పెట్టండి మీరు.
ఇక్కడ 2000, అక్కడ 2000, 4000 జనాలు చనిపోతారు ఒక్కొక్కడు. ఎందుకు ఇవ్వండి? నువ్వు రైతు మంచిగానే అంటాను, మీరు ఎందుకు వచ్చి 4000 జనాలు చెప్పండి మీరు.
కానీ ఎంత రేవంత్ రెడ్డికి అర్థమైతలేదు కదా అంటున్నా.
అర్థం అయితే ఇక్కడ దాకా ఎందుకు వస్తాడు?
రోజులు అవుతుంది ఇట్లా తిరగబట్టి లైన్లో నిలబడి?
2 నెలల నుంచి.
2 నెలలు అవుతుంది. అంటే ఇప్పుడు నాటు వేసినప్పటి నుండి మీరు కనీసం ఒక్కసారి కూడా వేయలేదు.
2 నెలలు నాటేసి ఇక ఒకసారి కూడా వేయలేదు సార్, ఒకసారి కూడా వేయలేదు. ఇబ్బంది అవుతుంది, అరే వేరే రాష్ట్రాల నుంచి తెప్పించి ఇచ్చినా మంచిగుండు, ఇక్కడ దొరకకపోతే.
ఇబ్బంది అవుతా ఉంది.
మరి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తానో వీళ్ళు ఏం చేస్తారో నాకు ఎట్లా అర్థమైంది. సరే ఏదో రకాలు
రైతులు ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా మాట్లాడుతుండ్రు సీఎం.
ఇబ్బంది పడతారు రైతులు, ఇబ్బంది పడతారు. వాళ్ళే కదా మనకు
పెట్రోలు అన్నం టిఫిన్కి చాలా మాకు లాస్ అవుతుంది. ఏం చేయాలనేది మాకే అసలు ఈ దిక్కులు పెడతారు. ఏదైనా ఒకటి చేయాలి మాకు. రైతులను చాలా నష్టపోతున్నాం మేము. ఏం పని చేయలేక పిల్లగాళ్ళు ఇంటికాడ ఉన్నారు. చదువుకు చదవడానికి ఏం పైసలు కూడా ఇబ్బంది అవుతుంది చదువుకులకు పిల్లగాళ్ళకు కూడా. ఈ ఆధార్ కార్డు అంటే అలా పెట్టుకుంటారు సారు, ఇస్తలేరు, ఇది పోతలేరు, మళ్ళీ కొత్తది కావాలంటారు, మళ్ళా కార్డులకు పోయారు. మళ్ళా
ఇట్లా అయిందనే పోయిన గవర్నమెంట్ లో ఇలాంటి పరిస్థితి వచ్చిందా మీకు ఎప్పుడన్నా? అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇబ్బంది పడతా ఉన్నారా?
దాంట్లో కూడా వచ్చింది, అప్పుడు ఒకసారి వచ్చింది కానీ అంత ఇబ్బంది రాలేదు.
అది ఒక్కసారి వచ్చిపోయింది కానీ మళ్ళీ ఒక్కసారి వచ్చింది అట్నే కానీ మళ్ళా ఇప్పుడు తక్కువ అయింది.
ఒకసారి వచ్చిపోయింది.
ఇప్పుడు ఏం తక్కువ రాలే, ఇంత రాలే, ఎక్కువ ఇప్పుడు
కేసీఆర్ మొగుడు.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా తిరగబట్టి?
అది నెల అవుతుంది.
ఇప్పుడు రైతులు ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు.
లేదు, మేము రాత్రి 1ంటికి వచ్చినాం మేము.